నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? హోండా యాక్టివా BS6 ఒకసారి ఈ సౌండ్ వినండి.
సౌండ్ వస్తుంది కదా బాగా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం జరిగిందంటే మనం నిన్న హోండా యాక్టివా BS6 బండికి గేర్ బాక్స్లో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మనం చెప్పాం కదా. అదే బండి నిన్న మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు క్లియర్గా కస్టమర్కి, సార్ ఇది గేర్ బాక్స్లో ప్రాబ్లం ఉంది, మీరు ఇంజిన్ ఆయిల్ లేకుండా గేర్ ఆయిల్ లేకుండా నడపటం వల్ల మీకు మొత్తం గేర్ బాక్స్లో అయితే ప్రాబ్లం ఉంది అని చెప్పి కస్టమర్కి చెప్పించాం. ఎందుకంటే అది కస్టమర్ అప్పుడు చేసే గేర్ బాక్స్ కూడా ఓపెన్ చేద్దామంటే కస్టమరు మరి దానికి లోపల ఏం ప్రాబ్లం ఉందో ఏమో, మళ్ళీ అమౌంట్ ఎక్కువైతే కస్టమర్ ఇస్తారో ఎవరో అన్న ఉద్దేశంతో నన్ను నిన్న కస్టమర్కి చెప్పేసి గేర్ బాక్స్ ప్రాబ్లం ఉంది, మీరు తొందరలో చేయించుకోండి అని చెప్పి మనమైతే ఇవ్వడం జరిగింది. కస్టమర్ నిన్న తీసుకెళ్ళిపోయారు బండి. తీసుకెళ్ళిపోయి ఈరోజు మళ్ళీ వచ్చారు. మరి సౌండ్ వస్తుంది కాబట్టి గేర్ బాక్స్ కూడా రిపేర్ చేసేయండి, ప్రాబ్లం ఉందన్నారుగా అని చెప్పి అన్నారు. సో మనమైతే చేయటానికి ఓపెన్ చేస్తున్నాము. కస్టమర్ అయితే ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టుకోకుండా తొందరగానే ఇచ్చారు, సంతోషం. సో ఇప్పుడైతే మనం ఆ 8 నెంబర్ స్క్రూస్ అయితే ఓపెన్ చేసేసి మొత్తం గేర్ బాక్స్ చాంబర్ అవన్నీ బయటికి తీసిన తర్వాత చూద్దాము. సో బేరింగ్లు ఏమైనా పోయినాయా లేకపోతే ఏమన్నా గేర్లు ఏమైనా ఖరాబ్ అయినాయా అనేది మనం ఒకసారి చూసుకుందాము. అసలు ఏం ప్రాబ్లం ఉందనేది మనకు కూడా చెప్పడానికి రావట్లేదు, ఎందుకంటే సౌండ్ అయితే డిఫరెంట్గా వస్తుంది. మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే బేరింగ్సే పోతాయి మ్యాక్సిమం అనుకుంటా, ఎందుకంటే చాలా బండ్లు చూసాం కాబట్టి మ్యాక్సిమం బేరింగ్లే ఎక్కువ పోతుంటాయి. సో ఈ BS6 బండ్లు కాబట్టి ఖచ్చితంగా బేరింగ్లు అనేది కూడా చెప్పలేము ఇప్పుడు. సో ఇక్కడైతే చూస్తే రజన అయితే కనపడుతుంది, ఒక చిన్న ముక్క అయితే ఇరిగిపోయినట్టు కనపడింది. బేరింగ్లు చూస్తే ప్లే అయితే లేవు, బాగానే ఉన్నాయి, మంచిగా తిరుగుతున్నాయి. సో ఈ గేర్లో ఏమన్నా ప్రాబ్లం ఉందో ఒకసారి చూడాలి. ఇది వచ్చేసి క్లచ్ సాఫ్ట్, దీంట్లోనే చిన్న ప్రాబ్లం ఉన్నట్టు లైట్ వేసుకొని చూద్దాం ఒకసారి. లైట్ వేసుకొని చూస్తుంటే తిప్పుతూ ఉంటే చిన్నగా ఒకసారి అయితే కనపడింది.
ఇంత చిన్నగా ఇరిగిపోయింది కాబట్టి ఇదే ప్రాబ్లం ఉంటుందా ఏంటనేది చెప్పలేము. ఒకసారి చూసుకుంటే ఒకసారి బయటకు తీసి చూద్దాం అవసరమైతే. ముందు అసలు మనం ఈ పాత మళ్ళీ గేరింగ్ పెట్టేసి గేర్లు పెట్టేసి ఒకసారి తిప్పి చూద్దాము, సౌండ్ ఎక్కడ వస్తుంది అనేది ఏమైనా అర్థమైద్దాం చూడాలి ఇప్పుడు. సో చూస్తే తిప్పుతుంటే ఒకసారి అయితే కిర్క్ అన్నట్టు సౌండ్ వస్తుంది. సో బేరింగ్లు అయితే ప్రాబ్లం లేదు కాబట్టి గేర్లోనే ఎక్కడ కిర్క్ అనే సౌండ్ వస్తుంది. మరి ఆ గేరు చిన్నగా ఇరిగిపోయింది కాబట్టి అదైనా ప్రాబ్లం అనేది ఒకసారి చూద్దాము. సో అయితే బేరింగ్లు అయితే ఏం ప్లే లేవు, మనకైతే కనపడిపోతుంది, అర్థమవుతుంది. సో ఇది దీంట్లో ప్రాబ్లం అయితే ఏం లేదు, బేరింగ్లు అయితే ఏం పోలా, ఇంకా ఈ గేర్లోనే ఉంది ప్రాబ్లం మొత్తం. సరే దీన్ని అయితే మనం బయటికి తీసేసి ఒకసారి చూద్దాము. గేర్ అయితే చూస్తే బయటికి తీసి క్లియర్గా చూస్తే ఇక్కడ చిన్నగా అయితే ఇరిగిపోయింది కనపడుతుంది.
గేర్ అరిగిపోయింది, గేర్ ఇరిగిపోయి దానివల్ల
రెండు గేర్ల దగ్గర టీత్స్ అక్కడ ఇదిగో అయితే కనపడినాయి మనకి.
అంటే ఈ షాఫ్ట్ మాత్రం పాత షాఫ్ట్ వస్తుంది.
సో అదే ప్రాబ్లం అనిపిస్తుంది మనకైతే. బేరింగ్లు అయితే ఏం ప్రాబ్లం లేవు,
చూసారా, ఎక్కడ అంతా బాగానే ఉంది.
ఇంకెక్కడ ఏం ప్రాబ్లం ఛాంబర్లో కానీ లేకపోతే బేరింగ్లో కానీ ఎక్కడైతే ప్రాబ్లం లేదు. ఇదిగో ఇక్కడే మీకు క్లియర్ కనిపిస్తుందో చూపిస్తాను. ఇదిగో ఇక్కడ రెండు డాట్లు అయితే కనపడుతున్నాయి కదా, ఆ రెండు డాట్ల దగ్గర ప్రాబ్లం ఉంది. ఇంకా మిగతా టైంలో మిగతా గేర్లు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి కానీ అంత ప్రాబ్లం అనిపించట్లేదు. సో ఈ రెండే ప్రాబ్లం, ఇంకా వేరే ప్రాబ్లం అయితే లేదు.
గేర్ మార్చాలి.
మనం దీనికి కొత్త సాఫ్ట్ తీసుకొచ్చేసి కొత్తది వేసేస్తే సెట్ అయిపోద్ది, 100% సెట్ అయిద్ది.
షాఫ్ట్ ఇది క్లచ్ షాఫ్ట్, క్లచ్ లోపల పెడుతుంది కదా.
చూడండి ఇంకొకసారి క్లియర్గా, ఇదిగోండి ఇక్కడ మీకు అవి అదనమాట. సో ఇప్పుడైతే మనం ఇంకా కొత్తదైతే తీసుకొచ్చాము. ఇది పాతది, ఇది కొత్తది.
కొత్త షాఫ్ట్ తీసేస్తున్నాను.
సో ఇది వచ్చేసి 640 రూపాయల దాకా ఉంది. ఇదైతే కొత్తది వచ్చేసి జెన్యున్ పార్టు హోండాది.
కొత్త షాఫ్ట్
సో దీన్ని బయటికి తీసేసి ఒకసారి కూడా క్లియర్గా చూపిస్తాను మళ్ళీ ఒకసారి. సో ఇది చూడండి, ఇది
ఇది పాత షాఫ్ట్.
క్లచ్ సాఫ్ట్. ఇది వచ్చేసి ఇక్కడ ఇది కొత్తది, ఇది పాతది, కుడి చేతిలో ఉన్నది పాతది. సో మనం మ్యాక్సిమం ఇంకా అదే ఉంటుంది ప్రాబ్లమ్స్, ఇంకేం ఉండదు. ఎందుకంటే మనకి బేరింగ్లు ఏం ప్రాబ్లం లేదు కాబట్టి ఈ క్లచ్ సాఫ్టే ప్రాబ్లం, ఇంకా వేరే ఇంకేం లేదు. ఎందుకంటే ఆ రెండు టీత్స్ ఇరిగిపోయినాయి కాబట్టి ఇది వేసుకుంటే సెట్ అయిపోద్ది 100% ఓకే, నో ప్రాబ్లం. కస్టమర్ ఏంటంటే ఇంజిన్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతున్నారు. ఓకే, సో ఆ కస్టమర్కి తెలియదు కాబట్టి మనమైతే ఇది వేసేస్తే సెట్ అయిపోద్ది 100%, డౌట్ లేదు ఇక. ఓకేనా ఫ్రెండ్స్, మ్యాక్సిమం అయినంత కాడికి మీకు దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తాను. అలాగే ప్యాకింగ్ చూస్తే ఓకే, ఇదైతే మనకి ఆ క్లచ్ సాఫ్ట్కి బేరింగ్ కూర్చోబెట్టేసి డైరెక్ట్ దీన్ని కొట్టేసేద్దాము.
బేరింగ్ ఫిట్ చేసేసాను.
దీన్ని సుత్తుపెట్టి డైరెక్ట్ కొట్టకుండా ఒక అల్యూమినియం పీస్ తీసుకొని అల్యూమినియం పీస్ తీసుకొని జాగ్రత్త కొట్టండి, చాంబర్లు అయితే పగిలిపోతాయి.
అల్యూమినియం పీస్
మనం చెప్పలేము. ఇట్లా అల్యూమినియం పీస్ పెట్టుకొని ఇక్కడ కొట్టడానికి కూడా స్పేస్ ఉండదు, ఎందుకంటే ఇటు పక్క సైలెన్సర్ టచ్ అవుతుంది. సో సుత్తితో మెల్లమెల్లగా కొట్టుకోవాలి. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర్చుంది, కంప్లీట్గా కూర్చుంది, ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇక్కడ మనకి ప్యాకింగ్ అయితే బాగానే ఉంది, అది కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ లోపల చిన్నగా పోయినట్టు అనిపిస్తుంది కానీ అది లోపలది అయితే ఏం కాదు. అవుట్ సైడ్ అనేది కరెక్ట్గా ఉండాలి ప్యాకింగ్. అవుట్ సైడ్ ఎక్కడైనా కట్ అయినా ఇంకేమైనా సరే ఖచ్చితంగా కొత్త ప్యాకింగ్ అనేది వేయాలి. సో ఇప్పుడు మనం ఇంకా అదైతే ఫైండ్ అవుట్ చేసాం కాబట్టి యాజ్ it is గేర్లు పెట్టేసేసి గేర్ ఆయిల్ వేసేసి స్టార్ట్ చేసేద్దాము. ఓకే, కస్టమర్ కూడా అయితే వచ్చేసారు, మన దగ్గర కూర్చున్నారు. కస్టమర్ అయితే వచ్చేసి ఏం ప్రాబ్లం ఉంది, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అన్నారు. సో అంతగా సౌండ్ వస్తుందని చెప్పి అన్నారు కాబట్టి నో ప్రాబ్లం. సో కస్టమర్ అయితే కూర్చొని ఉన్నారు, కస్టమర్ ముందే మనం చేసేస్తున్నాము. సో గేర్లు అయితే బయటికి తీసేసాము, కొత్తదే క్లచ్ సాఫ్ట్ తీసుకొచ్చేసాను కొత్తదే. సో ఈరోజు మళ్ళీ యాజ్ it is కూర్చోబెట్టేస్తున్నాము. ఓకే, వీటిని అయితే కూర్చోబెట్టాం కాబట్టి వీటిలలో కొంచెం గేర్లు వేసుకోండి. మరి అన్నిట్లలో కరెక్ట్గా అవుతాయో లేదో మనకి ఫస్ట్ స్టార్టింగ్లో తెలియదు కాబట్టి గేర్లు మనం ఆయిల్ కూడా వేసేసుకొని అనాపండి నీట్గా పెట్టేసుకొని గేర్ ఆయిల్ వేసిన తర్వాతే స్టార్ట్ చేస్తాం అనుకోండి. కాకపోతే పైన గేర్ ఆయిల్ పైన ఆయిల్ అనేది వేసుకుంటే మనకే సేఫ్ సైడ్ అనమాట. అది
BS6 మంచిగా లేవు.
ఖచ్చితంగా వేసుకోవాలి అది. సో అనాబండి అనేది కొంచెం నీట్గా పెట్టేసేసుకొని మళ్ళీ క్లచ్ మన గేర్ బాక్స్ చాంబరు, సారీ ఒక మీరు ఏమనుకోవద్దు, ఒక్కొక్కసారి క్లచ్ అనబోయే ఇంకొకటి అనొచ్చు, ఈ ఫ్లోలో కప్పుకుని వేరేది వస్తుండొచ్చు, మీరు తప్పుగా అనుకోవద్దు.
తీసే డోర్స్ నువ్వు.
ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు చూడండి కదా అయిపోయింది, అనాబండి పెట్టడం కూడా అయిపోయింది. మన క్లచ్ ఎక్కించేసేసుకొని, సారీ అదే చెప్పాను కదా ఇప్పుడు <laughs> వచ్చేస్తుందని, అదే గేర్ బాక్స్ చాంబరు ఎక్కించేసుకొని యాజ్ టీజ్గా మళ్ళీ బోల్ట్ అయితే టైట్ చేసేసుకుందాం. టైట్ చేసేసుకున్న తర్వాత మనం గేర్ బాక్స్ ఆయిల్ అయితే వేసేసి కస్టమర్ ఎక్కడే కూర్చున్నారు కాబట్టి ఇచ్చేసేద్దాం. మ్యాక్సిమం అయితే ఇంకా ప్రాబ్లం 100% రాదనుకుంటున్నాను నేనైతే. ఒకసారి క్లచ్ అటు అయితే మనం చాంబర్లు అయితే ఎక్కించేసాము, ఇటు మనం క్లచ్ కూడా ఎక్కించేసుకుందాం. అలాగే ఈ క్లచ్కి పుల్లీలు కూడా బయటకు ఓపెన్ చేసేసి అలాగే క్లచ్ గ్రీజింగ్ కూడా ఇది చేసేసాము మేము. క్లచ్ గ్రీజింగ్ కూడా చేసాము. ఇప్పుడైతే ఈ క్లచ్ గేర్ బాక్స్ చాంబర్ ఎక్కించేసి బోల్ట్ కూడా నీట్గా టైట్ చేసేసాము. చూడండి, ఇది క్లచ్ షూస్ ఓపెన్ చేసి వాటిలో మొత్తం గ్రీజింగ్ కూడా చేసేసి మళ్ళీ ఒకటేసారి అసెంబ్లీ చేసేస్తే అయిపోద్ది. ఎందుకంటే డౌట్ లేకుండా మనకి ఏ డౌట్ ఉండదు. నిన్న మనం ఈ క్లచ్ పుల్లీలు బయటికి తీసి గ్రీజింగ్ అట్లాంటివి ఏం చేయలేం. ఓన్లీ క్లచ్ కవర్లోనే ఆ కిక్కు రాడ్కి మనం ఆయిల్ కొట్టేసి గ్రీజ్ రాసేసి పెట్టేసాం. సో ఇప్పుడు ఎట్లా ఓపెన్ చేసాం కాబట్టి అన్నిటికీ గ్రీజింగ్ కూడా చేసేసి పెట్టేస్తున్నాం. సో ఇక మనకి డౌట్ అయితే ఇంకా క్లచ్ సైడ్ కానీ గేర్ బాక్స్లో కానీ మనకి ఇక వేరే ఇబ్బంది ఏమి లేదు, మొత్తం చేసేసాం మనం, డౌట్ లేదు. ఇక ఇంకా సౌండ్ వచ్చిందంటే అప్పుడు ఇంకా ఇంజిన్లోనే ఉంటుంది, ఇంకా వేరే ప్రాబ్లం ఉండదు ఇక. సో మనకైతే మ్యాక్సిమం ప్రాబ్లం రాదు, ఎందుకంటే గేర్లోనే ఇరిగిపోయినాయి కాబట్టి, ఆ టీత్స్ అనేది ఇరిగిపోయినాయి కాబట్టి ఇక 100% అదే, ఇంకా వేరే డౌట్ లేదు. సో గేర్ ఆయిల్ అనేది వేసేసిన తర్వాత మంచిగా బోల్డ్ నిన్న ఈ బోల్డ్కి థ్రెడ్డింగ్ చేయించుకొచ్చాం మనం లేత్ మిషన్లో, మీకు గుర్తుందా? ఓకే, బండి అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. బండి బాగుంది, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, సక్సెస్ బండి అయితే 100% క్లచ్ సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉందన్నమాట. ఓకే, అదైతే మనం వేసేసాం కాబట్టి 100% సక్సెస్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.